హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇదైతే సండే అండి, సండే అనమాట. సండే ఈవినింగ్ అయితే వాకింగ్కి వెళ్ళినప్పుడు అయితే గోంగూర అయితే తెచ్చానమాట. మొన్న గోంగూర తెచ్చానండి, అలా పచ్చడి చేద్దాం కదా అని చేశాను. కానీ ఎందుకు కానీ ఆకంతా కూడా చేదు వచ్చేసిందండి, బాగాలేదు. అది కొద్దిగా తెల్లగా ఉందనమాట. నేను ఎప్పుడు కూడా గోంగూర తీసుకునేటప్పుడు ఎర్రగా ఉన్న గోంగూర అయితే తీసుకుంటూ ఉంటాను. ఎర్రగా ఉన్న గోంగూరే తీసుకుంటూ ఉంటానండి. ఎర్రగా ఉన్న గోంగూర అంటే నాకు ఇష్టం అనమాట. కాళ్ళు తెల్లగా ఉంటాయి కదండి, తెల్ల గోంగూర అంటారనమాట దాన్ని. నేనైతే ఆ గోంగూర అయితే ఎక్కువగా తీసుకోను, అంతగా నచ్చదు కూడా. పుల్లగా కూడా అంత పుల్లగా కూడా ఉండదండి గోంగూర అనేది. మనకి ఎర్ర గోంగూర అనేది టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. అందుకని అప్పుడప్పుడు అయితే నేను పప్పులో వేసుకుంటాను, లేదు అని అంటే పచ్చడి చేసుకుంటాను అనమాట. మామూలుగా కూర కింద కూడా చేసుకుంటాను. గోంగూర కర్రీ అనమాట. గోంగూర కర్రీ అనేది ఏ విధంగా చేసుకోవాలనేది కూడా నేను మన వీడియోలో పెట్టానండి, ఒకసారి చూడండి. ఇదైతే గోంగూర పచ్చడి చేసుకుందాం కదా అని చెప్పేసి, గోంగూర నిల్వ పచ్చడి చేద్దాం కదా అని చెప్పేసి చేసుకుంటున్నాను. వీడియో అయితే ఏమీ తీయలేదండి నేను, ఇంకా వీడియో అయితే తీయలేదు గోంగూర పచ్చడి ఏ విధంగా చేశాను అనేది. మీకు కావాలి అని అంటే మళ్ళీ నేను ఒకసారి వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. పచ్చడి నేను చేసుకున్నానండి, ఏ విధంగా చేసుకున్నాను అనేది అయితే నేను వీడియో ఫుల్గా అయితే తీయలేదని చెప్పాను కదా. స్టోర్ చేసుకునేటప్పుడు మాత్రం, బాక్స్లో వేసేటప్పుడు మాత్రం చిన్న వీడియో తీసాను అనమాట. చూపిస్తాను, అది వీడియో ఎండింగ్లో ఉంటుందన్నమాట. చాలా బాగున్నది పచ్చడి అయితే, చాలా బాగా కుదిరిందండి. సింపుల్గానే చేసుకుంటాను నేను. ముందుగా గోంగూరను అయితే నేను వేయించేసుకుంటాను. ఇక్కడ చూసారు కదా, గోంగూర వేరుతున్నప్పుడు అయితే ఒకటైతే చెట్టు పోలంగా ఉందండి. చూసారు కదా, ఎంత పక్కన మనకి చెట్టు పక్కన కొమ్మలు అవి అన్నీ ఉంటాయి కదా. చిన్న చెట్టు వేస్తే మనకు పక్క నుంచి కొమ్మలు అవి వస్తాయి కదా, ఎలా ఉందో సేమ్ అలాగనమాట. ఇదంతా ఒక చిన్న సైజ్ చెట్టులా ఉందనమాట. ఇది మీకు చూపిస్తున్నాను చూడండి. గోంగూర అయితే బాగుందండి, చాలా బాగుందనమాట, ఫ్రెష్గా ఉంది. అందుకే చెప్పేసి నేను వెంటనే ఈవినింగ్ ఆకుకూర ఎప్పుడైనా సరే మనం తేవగానే గోంగూర కానీ మెంతికూర కానీ ఏదైనా పాలకూర ఏమైనా ఉంటాయి కదండి, అవి అయితే మనం ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా వండాలి అని అనుకున్నప్పుడు ఎప్పుడు కూడా మనం కట్ చేసేసుకొని కవర్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకి బాగుంటాయండి. లేదు అని అంటే వాడిపోయినట్టుగా ఉంటుంది. గోంగూర కూడా అంతేనండి, తోటకూర కూడా అంతే మెయిను. ఎందుకంటే అందులో మనకి ఆకుకూరలు అమ్మేటప్పుడు కొన్ని కొన్ని పిచ్చి పిచ్చి ఆకులు కూడా ఉంటాయి కదా, అవి మనకు వేరేటప్పుడు అది ఏం ఆకు అనేది కూడా మనకు అర్థం కాదు ఒక్కోసారి. అందుకే నేను ఎప్పుడు కూడా ఆకుకూర చేసేటప్పుడు తేవగానే దాన్ని grading చేసుకుంటాను. చేసుకొని కవర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి. ఇంకా మార్నింగ్ అనమాట, ఇది మన మండే మార్నింగ్ అండి. మండే మార్నింగ్ అయితే ఇలాగా చూసారు కదా, ఇంక సింక్లో అయితే సామాన్లు ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. నీట్గా అయితే క్లీన్ చేసుకుంటాను. సారీ, క్లీన్ చేసుకుంటున్నానండి. వీడియో అయితే నేను మధ్య మధ్యలో ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టాను, ఎందుకనంటే లెంతీగా ఉంటున్నాయి కదా, రొటీన్గా కదా అని చెప్పేసి పెడుతున్నాను. డైలీ అయితే ఇంట్లో లాగే పెడుతూ ఉంటున్నానండి. ఎప్పుడైనా బయటకు వెళ్తూ ఉంటే పెడతాను, అంత ఎక్కువగా అయితే వెళ్ళను బయటికి ఎప్పుడు కూడా, అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. ఇక్కడ మార్నింగ్ అయితే నేను కొద్దిగా బియ్య పిండి ఉందండి, సారీ కొద్దిగా రుబ్బు అయితే ఉంది, idly రుబ్బు అనమాట, ఎక్కువ లేదు. అది అట్టు కూడా అవ్వదు, idly కూడా సరిగ్గా అవ్వదు అని చెప్పేసి అందులో కొద్దిగా గోధుమ పిండి అయితే వేసాను. గోధుమ పిండి వేసి అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసేసి ఆనియన్స్ అయితే వేయలేదండి. వేసేసి బాగా కలిపేసి కొద్ది కొద్దిగా పునుకుల్లాగా అయితే వేసాను. వేసేసి మన ఆనియన్ చట్నీ ఉంటుంది కదా, ఉల్లిపాయ చట్నీ, ఉల్లిపాయ, టమాటీ, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి అన్నీ కలిపేసి చట్నీ చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది. నా వీడియో మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం కనుకైతే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్ బేగా త్వరగా మోనిటైజేషన్ అవ్వాలని బ్లెస్ చేయండి. ఇయర్ 2 ఇయర్స్ అయిపోయిందండి, ఇంకా అవ్వలేదన్నమాట మన ఛానల్ మోనిటైజేషన్ అనేది. ఎందుకో అయితే నాకు తెలియట్లేదు. సాంగ్స్ అవి కూడా నేను అసలు ఏం పెట్టను. మీరు మన వీడియోస్ కనుక చూస్తూ ఉంటే మీకు కూడా తెలుస్తుందండి. సాంగ్స్ కానీ అవి కానీ ఎప్పుడు ఏం పెడుతూ ఉండను, ఎందుకంటే కాపీ రైట్స్ వస్తాయని అవి వస్తాయని ఎప్పుడు సైలెంట్గానే పెడుతూ ఉంటాను నేను. వీడియోస్ కూడా అలా పెడుతూనే ఉంటానండి, కానీ ఎందుకో రీచ్ అవ్వట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ త్వరగా మోనిటైజేషన్ అవ్వాలని కూడా బ్లెస్ చేయండి. ఇక్కడ చట్నీ కోసం అయితే ఇలాగ నేను అల్లం అయితే కట్ చేస్తున్నాను. ఫస్ట్ అల్లం తీసానండి, అదైతే కొద్దిగా బాగాలేదనమాట, తీసి పక్కన పెట్టేశాను. ఇలాగ టమాటీలు అయితే చిన్నవి ఒక 4 తీసుకున్నాను నేను. ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయలు, టమాటీ, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, అలాగే టమాటీ, అల్లం, వెల్లుల్లి వేసి మిక్సీ కొట్టేస్తాను. వేయించేస్తాను ముందు ఇవన్నీ కూడా, ఎండుమిర్చి అది వేసి వేయించేసి మిక్సీ పట్టేస్తాను అనమాట. బాగుంటుందండి మనకు చట్నీలో కానీ ఇలాగ పునుకుల్లో కానీ. ఎప్పుడూ రొటీన్గా పప్పు చట్నీ కాకుండా ఇలా ఈ చట్నీలు కూడా చేసుకుంటే బాగుంటాయి కదా, అందుకని చెప్తున్నాను.
గోంగూర కూడా చేశాను కదండి, నిల్వ పచ్చడి సింపుల్గానే చేస్తాను. ఏ విధంగా చేశాను అనేది అయితే నేను మీకు మామూలుగా చెప్తున్నానండి. గోంగూరను అయితే మామూలుగా ఫస్ట్ ఆయిల్లో వేసుకొని బాగా వేయించేసానండి. వేయించేసిన తర్వాత పక్కకు తీసాను. పక్కన ఒక గిన్నెలో తీసుకొని తర్వాత మళ్ళీ కళాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసేసి ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి వేయించి మళ్ళీ మిక్సీ జార్లో వేసాను. తర్వాత జీలకర్ర, ధనియాలు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు అన్నీ వేయించుకున్నాను. వేయించుకొని వెల్లుల్లి కూడా వేసేసి మిక్సీలో వేసేసి ఇవన్నీ కలిపేసి మిక్సీ పట్టేసానండి. ముందు మిక్సీ పట్టేసిన తర్వాత చింతపండు కొద్దిగా నానబెట్టాను. అది కూడా నేను నూనెలో ఒక్క నిమిషం వేయించాను. వేయించిన తర్వాత ముందుగా మిక్సీ పట్టేసాను కదండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ. తర్వాత ఈ గోంగూర వేయించాను కదా నూనెలోనే, ఆ వేయించిన గోంగూరను కూడా మిక్సీలో వేసేసి ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసాను అనమాట. మిక్సీ పట్టేసిన తర్వాత దాన్ని పోపు పెట్టేసుకున్నాను. సింపుల్గానే అయిపోయింది, చాలా బాగుంది. మీకు కావాలని అంటే వీడియో పెట్టండి అని అంటే కనుక నేను మళ్ళీ వీడియో అయితే తీస్తానండి. మళ్ళీ ఒకసారి మీకోసం షేర్ చేస్తాను. ఇక్కడైతే పిండి కలిపాను కదండి. పునుగులు వేయడానికి ముందు నేను చిన్న చిన్న బోండాలు వేసే ముందు అది నేను గోధుమ పిండి కలిపాను కదండి. గోధుమ పిండి కలపడం వల్ల మనం పక్కన అయితే ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే పిండి మెత్తబడి బాగుంటుంది అనమాట. ఒక అరగంట తర్వాత అయితే నేను బోండాలు వేసుకున్నాను. ఈ లోపు అయితే చట్నీకి అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా పిండిలా కొద్ది కొద్దిగా ఉండిపోతే కనుక ఇలా వేసుకుంటూ ఉంటానండి. ఎక్కువగా అయితే డీప్ ఫ్రైలు అయితే నేను చేయనండి. నా వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.